నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడ. నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. రష్యన్ క్రేప్ కావచ్చు, లేకపోతే లేదంటే మష్రూ సిల్క్ కూడా ఈ మధ్యకాలంలో బాగా డిమాండ్లో ఉంది. ఆ శారీస్ కూడా మీరు చూసారు, చాలామంది పర్చేజ్ చేశారు. ఇక ఈ వీడియోలో ఏంటంటే కొంచెం మనం ప్యూర్ వెరైటీకి వెళ్దాం. ప్యూర్ రా మ్యాంగో, అలాగే కొన్ని రకాల పట్లు కూడా వాళ్ళ దగ్గర చాలా బాగున్నాయి. ఈ వీడియోలో ఏంటంటే స్పెషల్గా ప్యూర్ వెరైటీకి వెళ్తున్నాము. మీరు ఎప్పటిలాగానే వీడియోని స్కిప్ చేయకండి. దీపావళి రోజున నేను మా కోడలు కట్టుకున్న చీర కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని లక్ష్మి గారు చెప్పారు. అందరికీ కూడా తన తరపు నుంచి thanks చెప్పమన్నారు, నేను కూడా thanks చెప్తున్నాను. ఆర్గంజా అటువంటివన్నీ కూడా తన దగ్గర ఆల్రెడీ ఉంటాయి. మనం అన్ని వీడియోలు చేయలేం కాబట్టి మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ లక్ష్మి గారితో మాట్లాడుకోవచ్చు. మరి ఈరోజు లక్ష్మీ శారీస్ నుంచి చూపించే కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నమస్తే అండి అందరికీ, welcome to Nagasree Diaries. Lakshmi అండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. ఇవాళ కూడా చాలా ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చినాయండి, ఫుల్ వెరైటీస్ అవి చూపిస్తున్నానండి మొత్తం మనకి. అంటే మీడియం బడ్జెట్ రేంజ్లోనే అనుకుంటున్నానండి. శారీస్కి వెళ్దామండి, చూద్దాం.
లక్ష్మీ శారీస్ నుంచి ఫస్ట్ మనం చూసేది ఫ్యాన్సీ శారీస్ అండి. అన్నీ కూడా హై రేంజ్లో, అంటే క్వాలిటీ బాగున్నవి. క్రేప్ జార్జెట్. ఈ క్రేప్ జార్జెట్ ఏంటంటే అంతగా ట్రాన్స్పరెంట్గా ఉండదు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అందరికీ బాగుంటుంది. యంగ్ జనరేషన్ నుంచి మొదలు పెడితే మిడిల్ ఏజ్ అన్ని వయసుల వారికి కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. నేను తెప్పించుకున్న చీరల్లో నాకు ఈ ఫ్యాబ్రిక్ కూడా ఉంది. పళ్ళు వచ్చి క్రష్ పళ్ళు స్టైల్లో వస్తుంది. బ్లౌజ్ మాత్రం బెనారసీ బుటీ స్టైల్లో ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఈ చీరలు త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. డిజైనర్ బ్లౌజ్ కదా, శారీకి కరెక్ట్గా యాప్ట్ అవుతుందండి, బాగుంది. బార్డర్ చిన్న బార్డర్, మంగళగిరి బార్డర్ స్టైల్లో త్రీ ఇంచెస్ బార్డర్, రెండు వైపులా కూడా త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది. కలర్ కూడా మంచి ఆరెంజ్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా చిన్న బుటీ వచ్చింది. ఈ డిజైనర్ బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకుంటే వేరే శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. క్రేప్ జార్జెట్ శారీస్ కలర్స్ చూద్దాం. పింక్ కలర్, అంటే బార్డర్ పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. మంచి ఎల్లో కలర్ చాలా బాగుందండి. ఎల్లోకి మెరూన్ కలర్ అంటే ఎప్పుడూ బాగుంటుంది. బంగినపల్లి మామిడి పండు కలర్. నెక్స్ట్ ఇది ఆనంద బ్లూ అని చెప్పచ్చు. Crepe georgette sarees three thousand seven ఫిఫ్టీలో ఉన్నాయి. మొత్తం ఫోర్ కలర్స్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లక్ష్మీ శారీస్ నుంచి చూపించే ప్రతి శారీ కూడా సంక్రాంతి స్పెషల్ శారీస్.
శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉంది. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. వీడియోలో అంటే నేను ముందుగా వీడియో కాల్లో చూసి కొన్ని సెలెక్టివ్గా తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మీకు ఇంకా పట్టు కొంచెం ధర తక్కువలో కావాలి అని అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో వస్తుంది, కాకపోతే కొంచెం అంటే మరింత ప్రీమియం క్వాలిటీ కాదు, కొంచెం తగ్గుతుంది. త్రీ థౌజండ్ వరకు ఉంది ఈ శారీ. చెక్స్ వచ్చి చిన్న బుటీ స్టైల్లో వచ్చిందండి. బార్డర్ కూడా రెండు వైపులా త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పిస్తా గ్రీన్ శారీ ఉంది కదా, డార్క్ గ్రీన్లో బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది ఈ శారీ కూడా. Complete light weight saris. ఒకవేళ ఏదైనా ప్రైజెస్ ఒక ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ అనేది వస్తే మాత్రం మీరు లక్ష్మి గారి దగ్గర ఫైనల్ చేసుకుని తీసుకోండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్యాన్సీ శారీస్, ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి నా తరఫు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. nagasree diaries చూశారు అని అంటే సబ్స్క్రైబర్లకి ఏదో ఒక యూజ్ అనేది ఉండాలండి. మనం ప్రమోషన్ కాదు కదా, మనందరికీ కావాల్సిన చీరలు కొనుక్కుంటున్నాం. అటువంటప్పుడు ఏంటంటే మనకి డిస్కౌంట్ అయినా ఇవ్వాలి, లేదు అంటే షిప్పింగ్ ఛార్జెస్ అయినా వారు పెట్టుకునేటట్టు ఉండాలి. సాధ్యమైనంత అలాగే మాట్లాడుతున్నా, లేదంటే ఎక్కడైనా ధర తగ్గితే అవి మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ చూసిన క్రేప్ జార్జెట్ శారీస్లో మొత్తం సిక్స్ కలర్స్ వచ్చాయండి. కలర్స్ అన్నీ బాగున్నాయి, మంచి ఇంగ్లీష్ కలర్స్, అన్ని కలర్స్ బాగున్నాయి. నాకైతే పింక్ బాగా నచ్చింది. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క శారీ తీస్తున్నారు కాబట్టి అందులో మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. సంక్రాంతికి ఇంకెన్నో రోజులు లేదు, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేశాం. మర్చిపోయానండి, అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నెక్స్ట్ శారీ వచ్చి డోలా క్రేప్. బాగుందండి. డోలా క్రేప్లో ఏంటంటే ఏడు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాయి, ఫైవ్ థౌజండ్ పై వరకు ఉన్నాయి. అంటే క్వాలిటీని బట్టి అవి ధర అనేది ఉంటుంది. ఎక్కడైనా రెండు వేలు రెండు వేలు లోపు ఉంటే ఇది ఎక్కువ ఉంది అని మీరు దయచేసి అనద్దు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. మీరు ఆ ఫ్యాబ్రిక్ చూసినప్పుడే మీకు అర్థమవుతుంది. ఇది కొంచెం మంచి క్వాలిటీ. మిడిల్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్ మంచి స్టైల్లో ఇచ్చారు. కంచి బోర్డర్, బిగ్ బోర్డర్ వచ్చింది, పైన త్రీ ఇంచెస్ బోర్డర్. లోపల వైపు కూడా చూడండి, వీవింగ్ కాకుండా మొత్తం ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, ట్రాన్స్పరెంట్గా ఉండవు. మనం ఎలా కట్టుకున్నా కూడా రఫ్ అండ్ టఫ్గా చాలా బాగా మన్నుతాయి.
దీని బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, బెనారసీ బ్లౌజ్ ఇచ్చారు బుటీతోటి. క్రేప్ బ్లౌజే, అదే ఫ్యాబ్రిక్ డోలా క్రేప్, దాని మీద బెనారసీ బుటీ ఇచ్చారు. చాలా బాగుందండి. ఒకవేళ ఏదైనా హాఫ్ శారీ, లెహంగాలు ఏవో ఉంటాయి కదా, అట్లా అయినా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది ఈ చీర. అయితే ఇప్పుడు చూపించే చీరల్లో ఏంటంటే డిజైన్స్ మారుతాయి. సేమ్ అదే ప్రైస్ త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వస్తాయి, కానీ డిజైన్స్ మారుతాయండి. డిజైన్కి ఒకటి చొప్పున అన్నట్టుగా వచ్చాయి. సో ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. టాజిల్స్ చూపిస్తున్నారు కదా, ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఈ చివరి కలర్ ఇప్పుడు వేశారు కదా పింక్ బార్డర్ తోటి, చాలా బాగుంది ఆ చీర. అంటే నేను ఇమాజిన్ చేసుకుంటానండి, కడితే ఎలా ఉంటుంది అనేది ముందు ఊహించుకుంటాను చీర చూసినప్పుడు, అలా కొంటాను చీర. మళ్ళీ నా ఒంటిపైన వేసుకుని నాకు బాగుందా లేదా చూసుకుని అట్లా చేయను. ఆ చీర పింక్ని బట్టి నేను ఇమాజిన్ చేసుకున్నప్పుడు నాకు బాగుందని అనిపిస్తుంది, అలా తీసుకుంటాను. ఇది పైన ఈ కలర్ కూడా చాలా బాగుందండి. వైట్కి కొంచెం మెరూన్ కలర్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. డిజైన్స్ మారుతాయి అంతే. ఇది చూపించమని అడిగాను లక్ష్మి గారిని, మీకు ఓపెన్ చేసి బ్లౌజ్ కూడా చూపించారు. కొంచెం డిజైన్ మారుతుంది అంతే, కానీ ఏ శారీ అయినా త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక సంక్రాంతి ఎన్నో రోజులు లేదు కాబట్టి మీకు పండగ స్పెషల్గా బడ్జెట్ రేంజ్లో, అంటే అన్నీ కూడా ఫైవ్ థౌజండ్ బిలోలోనే ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. పండగ అంటే మరి ఐదు వందల చీర వెయ్యి రూపాయల చీర కట్టం కదా, తక్కువలో తక్కువ ఎంత చూసుకున్నా రెండు వేలు దాటేటట్టుగానే చూసుకుంటాం. అంటే పండక్కి తీసుకున్న చీర ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకునేలాగా మనం తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మష్రూ క్రేప్ నేను తెప్పించానండి మొన్న నా పర్సనల్ బ్లాగ్ అని చెప్పి నేను ఇండియా నుంచి తెప్పించుకున్న చీరలు అని వీడియో చేశాను కదా, అందులో ఉంది ఫ్యాబ్రిక్. ఇలాగే వీవింగ్ అండి, మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్ ఇచ్చారు. పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపలికి వెళ్ళినప్పుడు హాఫ్ వర్క్ వస్తుంది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్, చాలా బాగుంది శారీ, కంప్లీట్ లైట్ వెయిట్. నేను ఏదైనా షూట్లో కట్టి మీకు చూపిస్తాను. చాలా బాగుంది బ్లౌజ్, కొంచెం డిజైనర్ బ్లౌజ్లా ఇచ్చారు. Mashru crepe sari four thousand two fifty వరకు ఉంది. ఫ్యాబ్రిక్ బాగుందండి. మష్రూ క్రేప్ కానీ, మష్రూ సిల్క్ కానీ, మష్రూ సాటిన్ క్రేప్ కానీ చాలా బాగుంటున్నాయి. ఈ శారీస్ ఏంటంటే ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ థౌజండ్ చేంజ్ వరకు ఉంటున్నాయి. Premium quality, complete light weight వస్తుంది. స్టార్టింగ్లో మాత్రం అంటే శారీ మొదట్లో మాత్రం కొంచెం ఒక హాఫ్ మీటరు ఏ డిజైన్ లేకుండా ప్లెయిన్గా ఉంటుంది. ప్రతి చీరకి అంతేనండి, పట్టు చీరలకు కూడా అలాగే ఉంటుంది. ఆ తర్వాత నుంచి హాఫ్ అంతా కూడా అంటే మన మోకాలి భాగం వరకు మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది. ఈ మష్రూ క్రేప్లో కలర్స్ బాగుంటున్నాయండి. నేను ఈ కలర్ చెప్పాను, లావెండర్ కలర్ చెప్పాను లక్ష్మి గారికి. అయితే నాకు ఇప్పుడు కింద వేశారు కదా ఫస్ట్, ఆ శారీ పంపించారు.
అంటే తను మిస్ అయింది చెప్పటం, అంటే నేను చెప్పిన కలరు పంపలేకపోయారు, అక్కడ ఒక్కటే పొరపాటు జరిగిందండి. కానీ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే చందేరి బాందిని. చందేరి ఫ్యాబ్రిక్ మంచి తీసుకున్నారండి, ప్యూర్ వెరైటీ వస్తుంది. దానికి బాందిని చేశారు. అంటే హెవీ శారీ ఇది, చిన్న శారీలా కాదు, హెవీ శారీ. అంటే మనం డైరెక్ట్ ఫంక్షన్ కట్టుకు వెళ్ళటానికి వీలుగా ఉండేలాగా ఈ చీరలు ఉంటాయి. చీరంతా కూడా మొత్తం వీవింగ్ వస్తుంది. పళ్ళు అండ్ బార్డర్ బాందిని స్టైల్లో ఇచ్చారు. చాలా కొత్తగా ఉన్నాయండి ఈ చీరలు. మిడిల్లో ఉన్న వీవింగ్ స్టైల్లోనే బ్లౌజ్ తీసుకున్నారు. హ్యాండ్స్కి బాందిని బార్డర్ వచ్చింది. చాలా కొత్త శారీస్. లక్ష్మీస్ శారీస్లో ఏంటంటే ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా తొందరగా, అంటే కొత్త వెరైటీ బాగా వస్తూ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చీర స్పెషల్ ఏంటంటే మిడిల్లో బాందిని బార్డ్ సారీ మిడిల్లో చందేరి ఇచ్చి వీవింగ్ ఇచ్చారు. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే బాందిని స్టైల్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారికి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇవి pure Chanderi bandhani saris, five colours ఉన్నాయి. చాలా కొత్తగా ఉన్నాయి. మిడిల్లో ఏంటంటే చందేరి మీద వీవింగ్ చేశారు మొత్తం. బార్డర్ పళ్ళుకి వచ్చేటప్పటికి ఏంటంటే బాందిని చేశారు. ఇది చూడండి ఎంత బాగుంది, ఎల్లోకి మెరూన్. నాకైతే చాలా బాగా నచ్చాయి చీరలు. ఇదేంటంటే మిడిల్లో అంతా కూడా బాందిని చేశారండి. చందేరి ఫ్యాబ్రిక్ మీదే బాందిని చేసి వెరైటీకి ఇచ్చారు. బ్లౌజ్ ఇలా మనకేంటంటే చందేరి ఫ్యాబ్రిక్లోనే మొత్తం వీవింగ్ స్టైల్లో వస్తుంది. హ్యాండ్స్కి బాందిని వస్తుంది. బాందిని శారీస్ ఇష్టపడే వారికి చాలా బాగుంటాయి చీరలు. నాకు ఈ ఎల్లో అయితే చాలా బాగా నచ్చింది. కడితే కూడా స్లిమ్గా కనిపిస్తూ ఉండే. అండ్ ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉండదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. చందేరి కదా, మనం చాలా కంఫర్ట్గా ఫీల్ కావచ్చు. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళం చాలా కంఫర్ట్గా ఫీల్ కావచ్చు. బాగుంటాయి ఈ శారీస్, బాగుంటాయి, చూస్తేనే అర్థమవుతోంది. నేను వీడియో కాల్లో ముందు చూసినప్పుడే నేను లక్ష్మి గారు చెప్పాను, ఈ శారీస్ పెట్టండి చాలా కొత్తగా ఉన్నాయని. చాలా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారి పంపించి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. కొత్త వెరైటీ, ఇంకా మార్కెట్లో కూడా రాని వెరైటీ చందేరి బాందిని శారీస్. నెక్స్ట్ వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చి ఏంటంటే చందేరి జూట్, అంటే కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తుంది, ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఫ్లోరల్ డిజైన్లా ఇచ్చి పళ్ళు అంతా కూడా చాలా చక్కగా లైట్ కలర్ అండి, ఎంత బాగుందో. ఈ శారీస్ ఏంటంటే త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీకి వస్తాయి.
లైట్ కలర్, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించేది మాత్రం లైట్ కలర్. కింది వైపుకి వచ్చేటప్పటికి చిన్న వీవింగ్ బోర్డర్లా ఇచ్చి బంచెస్ లాగా ఇచ్చారండి. బ్లౌజు శారీ కలర్లోనే వస్తుంది blouse. Three thousand six fifty, ten percent discount ఉంటుంది. నా తరఫు నుంచి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చాలా బాగుంది శారీ, చూస్తుంటేనే బాగుంది. ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చిందండి. మిడిల్లో అంతా కూడా వీవింగే, కానీ ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చింది. డిజిటల్ ప్రింట్ ఇచ్చారు శారీ మీద. ఏంటంటే బార్డర్ పైన బార్డర్ లాగా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఈ saris three thousand six fifty వరకు ఉన్నాయి. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను, కలర్స్ కూడా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్కి వెళ్తే ఏంటంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు కూడా ఆల్ వెరైటీ శారీస్ ఉంటాయి. మీరు కావాల్సినవి తీసుకోవచ్చు. పట్టులో అన్ని వెరైటీస్ మెయింటైన్ చేస్తారు, అన్నీ దొరుకుతాయండి. వెంకటగిరి పట్టు నుంచి మొదలు పెడితే చందేరి, తర్వాత బాందిని పట్టు చీరలు, నారాయణపేట పట్టు చీరలు, ఆల్ ఓవర్ వీవింగ్, బెనారస్, ఇక రా మ్యాంగో సంగతి మీకు తెలియందే ఉంది, రా మ్యాంగో, ఇలా లేటెస్ట్ పట్టు శారీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం చూసిన శారీస్ ఏంటంటే Chanderi jute three thousand six fifty, అన్నీ లైట్ షేడ్స్లో వచ్చాయి. నెక్స్ట్ శారీ ఏంటంటే కొంచెం కొత్త వెరైటీగా వచ్చిందండి. క్రేప్ టిష్యూ, క్రేప్ టిష్యూలో వస్తుంది. చాలా బాగుంది శారీ. ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ టిష్యూ. ఈ శారీ ఏంటంటే క్రేప్ ప్లస్ టిష్యూ రెండు కలిపి వచ్చిన ఫ్యాబ్రిక్. బార్డర్ రెండు వైపులా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అంటే ఎంబ్రాయిడరీ చేసి దానికి కట్ వర్క్ స్టైల్ లాగా ఇచ్చారు. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, అంటే కొద్దిగా ఒక వెయ్యి రూపాయలు పెరుగుతాయి, ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఈ శారీలో ఏంటంటే ఫ్యాబ్రికేనండి, చందేరి ఫ్యాబ్రిక్ టిష్యూ రెండు మిక్స్ అయి ఉన్న ఫ్యాబ్రిక్. దీనికి ఏం చేస్తారంటే బార్డర్ అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, పార్సీ వర్క్ స్టైల్లో చేసి కట్ వర్క్ చేశారు. అంటే ఎంబ్రాయిడరీ శారీస్ ఇష్టపడే వారికి చీరలు బాగా నచ్చుతాయి. కొత్త ఫ్యాబ్రిక్, చాలా బాగుంది ఇది. ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. అలా అని మీకు ట్రాన్స్పరెంట్గా ఉండేవి ఏం కాదు, పెద్దగా ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదు, మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, పర్వాలేదు.
Crepe tissue saris. మామూలుగా మనం క్రేప్ కడుతూ ఉంటాం కదా, క్రేప్ ఫ్యాబ్రిక్ ఏంటంటే టిష్యూ కొంత మిక్స్ అయింది, దానికి పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు. మిడిల్లో కూడా చక్కగా చిన్న చిన్న పూల బంచెస్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చీరలు ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటాయండి, మరీ ఏదో బరువుగా అలా ఏముండవు. అంటే కంప్లీట్ లైట్ వెయిట్ కాదు కానీ అలా అని మీడియం లైట్ కూడా కాదు, జస్ట్ కొంచెం వెయిట్ ఉంటుంది అంతే. అది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వలన. నెక్స్ట్ చూసే శారీస్ కూడా మనం ఏంటంటే సేమ్ ఫ్యాబ్రిక్లోనే చూస్తున్నాం, కాకపోతే ఇది డిజైన్ మారింది, కట్ వర్క్ స్టైల్ మారిందండి. పార్సీ వర్క్ స్టైల్లో ఫ్లోరల్ మొత్తం రెండు వైపులా ఇచ్చి దానికి కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు. బాగుంది. ఇది కూడా same sari four thousand five fifty ఉంది. ఇదొక్క రెండు వందలు పెరుగుతుంది ఈ శారీ. సేమ్ ఫ్యాబ్రిక్ కాకపోతే వర్క్ స్టైల్ మారింది. బ్లౌజ్ సేమ్ బ్లౌజే వస్తుంది. క్రేప్ టిష్యూ, పింక్ కలర్ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్గా వచ్చిన కొత్త వెరైటీ శారీస్. ఇవన్నీ లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి లక్ష్మి గారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. లక్ష్మీస్ శారీస్ నాగోల్ బండ్లగూడ. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. చాలా బాగున్నాయండి. కలర్ కొంచెం ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చింది కదా, పార్టీ వేరుగా బాగుంటుంది. కిట్టి పార్టీస్కి లేకపోతే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అట్లా బాగుంటుంది. నెక్స్ట్ శారీ కూడా వచ్చి ఏంటంటే క్రేప్. సేమ్ ఈ శారీ నా దగ్గర ఉందండి, లక్ష్మి గారి దగ్గరే తీసుకున్నాను. చాలా మంచి కలర్ తీసుకున్నా. ఆ కలర్ కూడా ఉంది, ఇందులో చూపిస్తాను. హాఫ్ అండ్ హాఫ్ కింద వస్తుంది, అంటే కింది వైపున ఒక కలరు, పై వైపుకి వచ్చేటప్పటికి ఒక కలరు. చీర అంతా ఏంటంటే వీవింగ్ స్టైల్, మనకి ఎంబ్రాయిడరీ స్టైల్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. థ్రెడ్ వస్తుంది, థ్రెడ్ తోటి వీవ్ చేశారు. లోపల ఎక్కడా కూడా గుచ్చుకోదు, చాలా బాగుంటుంది. నేను చూ అంటే ఇదివరకు చూపించాం, ఇదివరకు వచ్చాయి, ఒక ఆరేడు నెలల కిందట వచ్చాయి. ఇప్పుడు కొంచెం డిజైన్ మారింది. చాలా బాగుంటాయండి ఈ చీరలు. నేను తీసుకున్నాను, కట్టాను కూడా. మీకు ఆ కలర్ చూస్తే ఒకవేళ గుర్తుకు రావచ్చు. ఆ రోజు అంతే ఇలాగ మంచి మంచి కలర్స్ వచ్చాయి, ఏది తీసుకోవాలో నాకు తెలియలే, అంత బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ఎవరికైనా బాగుంటాయి ఈ శారీస్.
సంక్రాంతి స్పెషల్గా మీకు ఈ శారీస్ అన్ని చూపించడం జరుగుతుంది. వీటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ కలర్స్ చూడండి, ఇందులో చాలా బాగుంది. ఇదండి ఇప్పుడు లక్ష్మి గారు చూపించారు కదా, pink and colour, second third sari అదే సేమ్ నా చీర లక్ష్మి గారి దగ్గరే తీసుకున్నాను, చాలాసార్లు కట్టాను. ఇక చివరిగా చూపించే చీర ఏంటంటే ప్యూర్ మహేశ్వరి చందేరి. మహేశ్వరి చందేరి త్రీ థౌజండ్ నుంచే బాగుంటాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లోపు వస్తున్నాయి అన్నీ మహేశ్వరి చందేరి అంటున్నారు, కానీ అది ఎంతకంతే ఆ ఫ్యాబ్రిక్. ప్యూర్కి వచ్చేటప్పటికి ఏంటంటే మీకు త్రీ థౌజండ్ పైనుంచి స్టార్ట్ అవుతాయి. ఎంత బాగుంటాయో, ఎంత కంఫర్ట్గా ఉంటుందో అసలు. మహేశ్వరి చందేరి శారీ ఇప్పటిదాకా కట్టకపోతే ఒకటి కట్టండి, మీరు మళ్ళీ మళ్ళీ కొంటారు. ఆ ఫ్యాబ్రిక్లో ఉన్న సౌకర్యం అలాంటిది. ఇది చాలా బాగుంది. పట్టుచీర లుక్లో మనకి చందేరి పట్టుచీర ఉంటుంది చూసారా, ఆ లుక్లో ఇచ్చారు. నెమలికంఠం బ్లూ అండి, కలర్ ఎంత బాగుంది అసలు. మిడిల్లో అంతా కూడా చిన్న చిన్న బుటీ స్టైల్ ఇచ్చారు. యాంటిక్ బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది. ఇవి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ప్యూర్ వస్తుంది, pure Maheshwari Chanderi saris with antique buti, antique border స్టైల్లో వచ్చింది. నాలుగు రంగులు కూడా బాగున్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా నచ్చుతాయని నాకు తెలుసండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అలా ఉంటాయి కాబట్టి. మరి ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక డైరెక్ట్ స్టోర్కి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. లక్ష్మి గారికి సంబంధించిన ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే వీడియోలో కూడా ఇస్తాను. సో మీరు లక్ష్మి గారితో మాట్లాడుకుని నచ్చిన శారీస్ని మీరు తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి హాయిగా మీరు ఎన్ని చీరలైనా బుక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.